సో హై గైస్, ఈ వీడియోలో వచ్చేసరికి BGMలో నెక్స్ట్ క్లాసిక్ రేట్స్లో ఏ ఐటమ్స్ రాబోతున్నాయి ఏంటి మొత్తం క్లియర్గా చూపిస్తా. ఇంకెవరు వీడియో లైక్ కొట్టకపోతే కొంచెం లైక్ కొట్టి కొంచెం సపోర్ట్ చేయండి గైస్. అండ్ అలాగే మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. అండ్ ఇంకా వీడియోలోకి వచ్చేస్తే ప్రజెంట్ నేను ఇప్పుడు చూపించే క్లాసిక్ రేట్స్ అనేవి అతి త్వరలో రాబోతున్నాయి. అంటే ఒక జస్ట్ 2 డేస్ అనమాట. అంటే 27th June morning 5:30కి మన కొత్త క్లాసిక్ రేట్స్ వస్తాయి. అందులో రాబోతున్న ఐటమ్స్ అయితే ఇప్పుడు చూద్దాం. సో ఫస్ట్ వచ్చేసరికి మనకి ఒక గన్ స్కిన్ ఇస్తున్నాడు, అదే యూజీ. అండ్ దీని పేరు వచ్చేసరికి సామురాయ్ యూజీ అనమాట. అండ్ దీనికి సంబంధించినటువంటి హెల్మెట్ స్కిన్ కూడా మనకు రాబోతుంది. మీ స్క్రీన్ కనిపిస్తుంది కదా, ఈ విధంగా ఉండిపోతుంది. అండ్ దీని పేరు వచ్చేసరికి సామురాయ్ హెల్మెట్. అండ్ అలాగే దీనికి సంబంధించిన అవుట్ఫిట్ ఉందన్నమాట. ఇవన్నీ కూడా సామురాయ్కి సంబంధించినటువంటి ఐటమ్స్ ఇస్తున్నాడు ఈసారి మన క్లాసిక్ రేట్స్లో. సో మీ స్క్రీన్ కనిపిస్తుంది కదా, ఈ అవుట్ఫిట్ రాబోతుంది. దీని పేరు సామురాయ్ సెట్ అనమాట. అండ్ ఫైనల్గా ఈ అవుట్ఫిట్ సంబంధించినటువంటి మాస్క్, సో ఈ విధంగా ఉండబోతుంది. సో ఇవన్నీ లెజెండరీ ఐటమ్స్. యాక్చువల్గా నేను ఫుల్ నేమ్స్ చెప్పలేదు, అసలు ఈ ఐటమ్స్ అన్ని ఫుల్ నేమ్స్ వచ్చేసరికి wasteland samurai Uzi, samurai helmet, wasteland samurai set and అలాగే మాస్క్. అంటే క్రాఫ్టన్ బాబాకి అర్థమైపోయినట్టుంది ఈ వేస్ట్ ఐటమ్స్ అనేసి, అందుకే వేస్ట్ ల్యాండ్ పెట్టాడు పేరు. అయితే ఈసారైనా అప్గ్రేడబుల్ గన్ వస్తుందా అంటే ఈసారి కూడా అప్గ్రేడబుల్ గన్ అదనమాట. ఈసారి కూడా మనకి ఎలాంటి అప్గ్రేడబుల్ రావట్లేదు. బట్ మిథిక్ ఐటమ్స్ అయితే ఈసారి రెండు తెస్తున్నారు గైస్ క్లాసిక్ రేట్స్లో. సో ఫస్ట్ వచ్చేసరికి యూనికార్న్ సెట్ అనమాట. సో ఈ విధంగా అయితే ఉండబోతుంది, ఇది మిథిక్. అండ్ అలాగే దీనికి సంబంధించిన head gear unicorn head gear, so horse సంబంధించిన హెడ్ గేర్ అనమాట. సో ఈ రెండు రాబోతున్నాయి. అండ్ ఈ రెండు ఎప్పుడో చూసినట్టుంది అనిపిస్తుంది కదా, ఇవన్నీ పాత యానివర్సరీ ఐటమ్స్. ఇవన్నీ తెచ్చి మన మొహమే కొడుతున్నాడు, ఎందుకంటే థర్డ్ యానివర్సరీ రాబోతుంది కాబట్టి BGMలో. సో ఇవన్నీ మనకి సో మనకి నెక్స్ట్ క్లాసిక్ రేట్స్ రాబోతున్న ఐటమ్స్ అయితే. సో మీకు క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. సో ఇంతే మనకి సరే వీడియోస్ ఇంకెవరు వీడియో లైక్ కొట్టకపోతే కొంచెం లైక్ కొట్టండి, కొత్త కొత్త సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆల్ యాక్టివేట్ చేసుకోండి. Thank you.